ఎప్పుడు సినిమాలు, షికార్లు, ట్రిప్పులే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి తీట పనులు కూడా చేయాలి.
మా ఫ్రెండ్స్తో కలిసి తీట పని, అదే తేనె చూపడానికి అయితే వెళ్ళాము.
దేంట్లోనైనా కామెడీ చేయొచ్చు కానీ తేనె చూపేటప్పుడు మాత్రం కామెడీ చేయకూడదు. అలాంటిది మా తీటగాళ్ళు ఏం చేశారో చూడండి. తేనె చూపడానికి పోతుంటే రాళ్ళు వేసినారు దానిపైన. మా వాళ్ళంత తీటగాళ్ళని ఎక్కడ చూడలేదు నేనైతే.
తేనెటీగలన్నీ ఒకసారిగా పైకి లేచినాయి. దేనిపైన జోక్స్ చేయొచ్చు కానీ తేనెటీగల విషయంలో మాత్రం జోక్స్ చేయకూడదు. ఇక ఒక కట్టెకు గడ్డి పెట్టి పొగ అయితే పెడుతున్నాము తేనె చూపడానికి. ఇక మా ఓడైతే రెడీగా ఉన్నాడు తేనె చూపడానికి. అంతలోగా ఒక అద్భుతం అయితే జరిగిపోయింది. గడ్డి పెట్టి కాగడా వెలిగించాం కదా, అది ఆరిపోయింది.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మళ్ళీ కొంచెం కాగడాకి గడ్డి పెట్టి కొంచెం పొగ ఎక్కువ రావాలని చెప్పి ఆకులు అయితే తీసినాము. ఆకులు పెట్టడం వల్ల పొగ ఎక్కువ వస్తుంది అనమాట. మావాడైతే ఫుల్ రెడీ ఉన్నాడు. ఇక కాగడాకు నిప్పంటించి పొగ వచ్చేటట్టు చేసి నేను కూడా వాడితో పాటు వెళ్ళిపోయినా. మా వాడైతే ఏడ తేనెటీగలు కొరుకుతాయో అని చెప్పి ఫుల్గా కప్పేసుకున్నాడు బొంతతో. ఒక వీడియోలో చూసిన, మన దగ్గర పొగ ఉంటే తేనెటీగలు మన దగ్గరికి రావంట. ఫైనల్లీ మంట పెట్టి తేనెటీగలన్నీ క్లీన్ చేసినాడు మా వాడు. మేము ఈ తేనె పట్టును చూపడం సెకండ్ టైం. తేనె పట్టు పెద్దగా ఉన్నా సరే తేనె అయితే అంతగా లేదు. ఎందుకంటే అమావాస్య రెండు రోజులు ఉండగా మేము ఈ తేనె పట్టును అయితే చూపినాము. అమావాస్యకి దగ్గర రోజుల్లో తేనె ఉండదంట. మేము చూపిన తేనె పట్టులో ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది తేనె. ఈ తేనె పట్టు కోసం మేము పడిన వన్ అవర్ కష్టము జస్ట్ ఫైవ్ మినిట్స్ లో పోగొట్టింది ఈ తేనె. ఏది ఏమైనా ఒరిజినల్ ఒరిజినలే. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి తీట పనులు చేసి ఉంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.